Fireplace. She is carrying a matchbox, a kerosene lamp and a candle.
Hi అండి, welcome back to my YouTube channel Happy Hareesha. ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇది వచ్చేసి సండే రోజు వ్లాగ్ అండి. సండే రోజు ఇంకా మార్నింగ్ అయితే ఇంకా ఫ్రెష్ అయిపోయిన తర్వాత కొన్ని వెజిటేబుల్స్, మిల్క్ ప్యాకెట్స్ అవి అయితే తెచ్చుకోవాలి. నార్మల్గా ఆ టైంకి బయటికి వెళ్తే తీసుకొస్తాను, లేదు అంటే బ్లింకిట్, జొమాటో ఏవో ఉంటాయి కదా, దానిలోనే ఆర్డర్ పెట్టుకుంటాము. బట్ ఈరోజు ఇంకా ఊరికే సరదాగా ఇద్దరం వెళ్దాంలే అని చెప్పేసి ఇంకా పిల్లలు కూడా జస్ట్ ఇంకా అప్పుడే లేస్తున్నారు. వాళ్ళు వస్తారని అడిగితే వాళ్ళు రానన్నారు. సరే కదా అని ఊరికే ఇద్దరం సరదాగా వెళ్దాం కదా అనేసి అయితే వెళ్ళాము. సో దగ్గరలోనే ఉంటుంది, మా ఏరియాలోనే. కొంచెం మిల్క్ అట్లాంటివి తీసుకొని వచ్చాము. నార్మల్గా డైలీ ఎర్లీగా లేచే అలవాటు కదా, సో స్కూల్ ఉంది అట్లా అదే అలవాటు. ఇప్పుడు హాలిడేసే కదా, పడుకుందామన్నా కూడా నిద్ర రావట్లేదు. ఎర్లీగానే 5:30కి అట్లానే మెలకువ వస్తుంది. ప్లస్ సాయి కూడా ఇంక ఈవినింగ్ 4 కంటే ఫుల్ ఎండ్ ఉంటుంది. ఆ టైంలో ఇంకెందుకులే అని మార్నింగ్ బ్యాచ్కే వెళ్తున్నాడు అనమాట. ఇక్కడ వచ్చేసి మా ఆయన ఊరికే అట్లా ఒకసారి సూపర్ మార్కెట్ ఎట్లా ఉందా అనేది ఊరికే అంతా వీడియో తీస్తున్నాడు. సో నార్మల్గా ఏమన్నా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుంటే ఏది కావాలో ఆ 1 or 2 items మాత్రమే పెట్టుకుంటాము. ఇట్లా మనం డైరెక్ట్గా షాప్కి వెళ్ళామంటే మాత్రం అవసరం లేని అవసరం ఉన్నవి అన్నీ గుర్తొస్తుంటాయి అక్కడ చూస్తే. సో ఇంకా అవి తీసుకొని వెంటనే వచ్చాము. ఇంక ఇంటికి వచ్చేసరికి పిల్లలు అయితే లేచి ఫ్రెష్ అప్ అయి ఉన్నారు. ఇక్కడ వచ్చేసి నేను బ్రేక్ఫాస్ట్ కర్డ్ రైస్ చేస్తున్నానండి. నార్మల్గా మొత్తం ఒక 4 సండేస్ ఉంటే మంత్లో 2 సండేస్ అయితే కర్డ్ రైసే చేస్తాను. నార్మల్గా సమన్వి కర్డ్ రైస్ అంత ఇష్టం ఉండదు, తింటుంది. బట్ ఎట్లా అంటే కొంచెం ఫోర్స్ చేస్తే అది తింటుంది. సాయి అయితే అలా కాదు, బటర్ మిల్క్ కానీ కర్డ్ రైస్ కానీ వాడు అడిగి మరీ తింటాడు. అందుకని చెప్పి ఇంకా కొంచెం సండేస్ ఇట్లా మార్నింగ్ ఇలా చేశానంటే కొంచెం దానిమ్మ అవన్నీ వేసి, మరీ దద్దోజనం అంత కరెక్ట్గా ఏం కాదులే కానీ కొంచెం అట్లానే దానిమ్మ ఆనియన్స్ అవన్నీ వేస్తే ఇష్టంగా తింటుంది.
ఈవినింగ్ తినేదానికన్నా కూడా మంచిగా కొంచెం 1-2 ముద్దలు ఎక్కువే తింటుంది కాబట్టి ఇలా చేస్తాను, ఇంక బ్రతిమలాడక్కర్లేకుండా. ముందు రోజు కొంతమంది ముందు రోజే నైట్లో తోడేసుకుంటారు కదా, బట్ నేను అలా అయితే ఏం వెయ్యనండి. నార్మల్గా నెక్స్ట్ డే మార్నింగే రైస్ కుక్ చేసుకున్న తర్వాత దానిలో కర్డు, కొంచెం పెప్పర్ పౌడరు, ఆనియన్స్ ఇట్లా అన్నీ కలుపుకొని కొంచెం తాలింపు వేసుకొని ఇవేంటి దానిమ్మ యాడ్ చేసుకుంటాను. అప్పుడైతే ఇష్టంగా తింటారు. సో వాళ్ళకి ఇంకా బ్రేక్ఫాస్ట్ అది ఇచ్చిన తర్వాత చాలా డేస్ అవుతుంది ఇంట్లో chicken కుక్ చేసి, chicken తినకూడదు అంటున్నారు కదా అని చెప్పేసి chicken అయితే తీసుకురావాలి చాలా రోజుల నుంచి. కానీ ఈ మధ్య డాక్టర్ దగ్గరకు ఒక దానికి వెళ్తే ఆయన అన్నారు, అసలు ఇట్లాంటి బర్డ్ ఫ్లూ అన్నదైతే ఒక్క కేసు కూడా ఇండియాలో అయితే ఏం లేదు, జస్ట్ అట్లా మీడియా త్రూ అంతా స్ప్రెడ్ అయిందే తప్ప మన దగ్గర అలాంటి కేసులు ఏం లేవండి అన్నారు. ఓకే కదా అనేసి అయితే ఇంకా chicken అయితే తీసుకొచ్చుకున్నాము మార్నింగ్ బయటికి వెళ్ళినప్పుడు. ఇక్కడ వచ్చేసి నేను ఫ్రై పీస్ biryani ఉంటుంది కదా అలా చేస్తున్నాను అనమాట. దానికోసం ఒక హాఫ్ కేజీ chicken తీసుకొని దానిలో ఉప్పు, పసుపు, కారం, ధనియా పౌడర్, గరం మసాలా, జీరా పౌడర్, పెప్పర్ పౌడర్ అండ్ కొంచెం కసూరి మేతి, కర్డ్ ఇవన్నీ యాడ్ చేసేసుకొని మంచిగా మ్యారినేట్ చేసేసుకొని అయితే పక్కన పెట్టుకున్నాను. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టండి. దాని తర్వాత ఇట్లా దీనిలో నేను జీలకర్ర, ఆలుక, లవంగ, దాల్చిన చెక్క, జీడిపప్పు, అనాస పువ్వు అండ్ కొంచెం మిరియాలు అండ్ ఈ biryani స్పైస్ ఇది ఉంటుంది కదా, దీని పేరేంటో నాకు తెలీదు. ఇవన్నీ యాడ్ చేసేసుకొని మంచిగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇదైతే చాలా ఇంపార్టెంట్ ఈ రెసిపీకి. మనం చేసే ఫ్రై పీస్ biryani టేస్ట్ అంతా కూడా ఈ మసాలా నుంచే వస్తుంది. ఓకే, ఇది ఫైన్గా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. దాని తర్వాత నేను ఒక గ్లాసున్నర వరకు బాస్మతి రైస్ తీసుకొని మంచిగా వాష్ చేసేసుకొని వాటర్ పోసి పక్కన పెట్టుకున్నాను. ఈలోపు ఒక అరౌండ్ ఒక 10 to 15 minutes పెట్టుకున్నానండి రైస్ అలాగా. దాని తర్వాత అయితే బాండీ తీసుకొని కొంచెం నెయ్యి యాడ్ చేసుకున్నాను. రైస్ biryani లాంటివి నెయ్యి బాగుంటుంది కాబట్టి. తర్వాత ఈ biryani స్పైసెస్ అన్నీ కూడా వేసుకున్నాను. అంటే లవంగా, యాలుక ఇవన్నీ ఉంటాయి కదా, షాజీరా ఇవన్నీ వేసుకున్నాక అవి కొంచెం వేగాక పచ్చిమిర్చి అండ్ ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం కొత్తిమీర ఇవి వేసుకొని ఇవి కొంచెం ఫ్రై చేసుకున్నాను. దాని తర్వాత దీనిలో కర్డ్ యాడ్ చేసుకుంటున్నాను. అరౌండ్ 2 టేబుల్ స్పూన్ వరకు కూడా కర్డ్ యాడ్ చేసుకొని కర్డ్ అంతా కూడా కొంచెం ఆయిల్లో అయితే ఈ నెయ్యిలో అయితే కొంచెం మగ్గనివ్వండి. దాని తర్వాత మనం ఏదైతే ఆల్రెడీ వాటర్లో సోక్ చేసి పెట్టుకున్నాం కదా biryani రైస్, ఆ రైస్ మొత్తాన్ని కూడా దీనిలో యాడ్ చేసుకుంటున్నాను. ఇలా నేను చూపించిన విధంగా చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నానండి ఫ్రై పీస్ biryani ఇంట్లో. ఎప్పుడన్నా రెడ్ బకెట్లో అట్లా ఆర్డర్ పెట్టుకోవటం తప్ప ఎప్పుడు ఇలా అయితే ట్రై చేయలేదు. మంచిగా స్పైసీగా చాలా బాగుంది, బాగా నచ్చింది మాకైతే. మంచిగా ఇష్టంగా తిన్నారు అందరూ కూడా. దాని తర్వాత రైస్ అంతా యాడ్ చేసుకున్నాక ఒక నిమిషం అట్లా నెయ్యిలో మగ్గిన తర్వాత మనం ఆల్రెడీ పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా, దీనిలో హాఫ్ మసాలా అనేది నేను ఈ రైస్లో యాడ్ చేసుకున్నాను. దీనివల్లే ఈ రెసిపీకి టేస్ట్ వస్తుంది. సో డెఫినెట్గా మర్చిపోకుండా ఇదైతే చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఇదంతా రైస్కు పట్టేలాగా కలుపుకున్నాక మనం ఇప్పుడు దీనిలో వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను వచ్చేసి ఈ గ్లాస్తో గ్లాసున్నర వరకు రైస్ తీసుకున్నాను. సో దానికి నేను డబల్ క్వాంటిటీ అంటే గ్లాసున్నరకి 3 గ్లాసెస్ వరకు వాటర్ తీసుకున్నాను. నాకు అదైతే అంతవరకు వాటర్ తీసుకుంటే కరెక్ట్గా కన్సిస్టెన్సీ అయితే కరెక్ట్గా సరిపోయింది. ఆల్రెడీ మనం రైస్ అనేది 10 to 15 minutes ముందు నానబెట్టుకున్నాం కాబట్టి. ఓకేనా? ఇప్పుడు ఈ వాటర్ అన్ని యాడ్ చేసుకున్నాక ఒకసారి మిక్స్ చేసుకొని దీనిలో అయితే సాల్ట్ యాడ్ చేసుకోండి. మీ రుచికి తగినట్టుగా సాల్ట్ యాడ్ చేసేసుకొని ఇవంతా కూడా లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. సో మనం నార్మల్గా biryani ని ఎలా కుక్ చేసుకుంటామో అలానే కుక్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఓకేనా? దీని తర్వాత అయితే మనం కర్రీ ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం ఇంకొక బాండీ పెట్టుకొని దానిలో నూనె యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ యాడ్ చేసుకున్నాక మనం ఆల్రెడీ అన్నీ కూడా మసాలా చేసి పెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడేం మసాలా యాడ్ చేయట్లేదండి, స్పైసెస్ ఏమి. డైరెక్ట్గా నేను ఆనియన్స్ అండ్ దీనిలో మనం టమాటోస్ మాత్రమే యాడ్ చేస్తాము. సో ఆనియన్స్ వేసిన తర్వాత ఇవన్నీ కొంచెం లైట్గా ఫ్రై అవ్వనివ్వండి. అండ్ ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారు అంటే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేస్తే నేను ఎలాంటి వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుంది. మన వీడియోస్ అన్నీ కూడా every alternate days morning 11 o'clock upload చేస్తుంటాను. ఒకసారి ఛానల్ విజిట్ చేసి నచ్చింది అంటే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ టమాటోస్ అండ్ ఆనియన్స్ ఇవి రెండు కూడా బాగా ఫ్రై అయిపోయాయి. దాని తర్వాత మనం ఆల్రెడీ ఏదైతే chicken మ్యారినేట్ చేసి పెట్టుకున్నామో ఆ chicken యాడ్ చేసుకోండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాము అంటే chicken అనేది తొందరగా కుక్ అయిపోతుంది. సో మీకు టైం ఉంది అనుకుంటే హ్యాపీగా ముందు రోజైనా మనం మ్యారినేట్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ కూడా chickenకి పట్టేలాగా కలుపుకొని మంచిగా లిడ్ పెట్టేసుకొని అయితే మంచిగా chicken అయితే కుక్ అవ్వనివ్వండి. నేను యాక్చువల్గా 1 kg chicken తెచ్చుకున్నాను. దీనిలో హాఫ్ కేజీ అనేది ఫ్రై పీస్ biryani లాగా చేసుకుంటున్నాను. అండ్ రిమైనింగ్ హాఫ్ కేజీ వచ్చేసి నేను గోంగూర chicken చేస్తున్నాను.
యాక్చువల్గా సమన్వికి ఫ్రై అంటే ఇష్టం, ఎప్పుడు కూడా ఫ్రై చేయమని అడుగుతుంది కాబట్టి దానికోసం ఇట్లా కొంచెం దానికి ఇష్టంగా ఫ్రై పీస్ biryani అనమాట. ఓకేనా? ఇక్కడ chicken అయితే ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. నేను యాక్చువల్గా వీడియో రికార్డ్ చేసుకుంటే మా పిల్లలకి ఫోన్ కావాలంట. వాళ్ళు యాక్చువల్గా ఏదో షార్ట్స్ చేస్తున్నారు. నేను ఆ షార్ట్ కూడా అప్లోడ్ చేస్తాను. సమన్వి షార్ట్ చేసిందనమాట, అంటే సమన్వి షూట్ చేసింది. ఐడియా అంతా కూడా తన వాళ్ళిద్దరిదే, ఆ ఫోన్ కోసం అనమాట. కొంచెం సరే వీడియో తీసిపో అంటే చూడండి ఎంత దూరంగా తీసిందో వీడియో, ఏం కనిపించకుండా. నేను కూడా చూసుకోలేదు, కుక్ చేస్తూనే అది వీడియో తీస్తుంది కదా అనుకున్నా, చాలా దూరంగా తీసింది. ఓకేనా? కొంచెం కుక్ అయిన తర్వాత దీనిలో నేను పసుపు, ఉప్పు, కారం అండ్ ఆల్రెడీ మనం ఏదైతే మసాలా చేసుకున్నామో ఆ మసాలా హాఫ్ యాడ్ చేసుకున్నాం కదా రైస్లో, రిమైనింగ్ హాఫ్ అనేది దీనిలో యాడ్ చేసేసుకొని ఒకసారి అన్నీ చెక్ చేసేసుకొని అయితే స్టవ్ ఆఫ్ చేయండి. ఇక్కడ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని నేను ఎలా సర్వ్ చేసుకోవాలో చూపిస్తాను. దానికోసం అయితే ఇట్లా నేను ఒక బౌల్ తీసుకున్నాను. సో మనం నార్మల్గా రెస్టారెంట్లో చూసినప్పుడు మనకి దానిలో ఎగ్ కూడా ఇస్తారు కదా, బాయిల్డ్ ఎగ్ కూడా, అందుకే నేను ఎగ్ కూడా బాయిల్ చేసుకున్నాను. సో అడుగుని ఇట్లా ఎగ్స్ పెట్టుకొని దాని మీద కర్రీ వేసేసుకోండి. కర్రీ వేసుకున్నాక దాని మీద కంప్లీట్గా రైస్ వేసుకోవాలి. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుందండి. కొంచెం మంచిగా స్పైసీగా అనిపించింది. బయట రెస్టారెంట్లో కొనుక్కుంటే ఎలా ఉంటుందో టేస్ట్ అలానే ఉంది. చాలా చాలా బాగుంది. డెఫినెట్గా అయితే ట్రై చేసి ఎలా వచ్చింది అన్నది అయితే నాకు డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. దీని తర్వాత అయితే దీని మీద రైస్ వేస్తున్నాను. ఇంకా యాక్చువల్గా ఈరోజు అయితే స్కూల్లో పేరెంట్ టీచర్ మీటింగ్ ఉంది సాయిది. సో మన ఎగ్జామ్స్ జరిగాయి కదా, సో దాని రిపోర్ట్ కార్డ్స్ అండ్ బుక్స్ కూడా ఇస్తున్నారు. సో దానికోసం వెళ్ళాలన్నమాట. 12 to 3 వరకు అనమాట టైమింగ్స్. తినేసి కూడా స్లాట్ ఇచ్చారు. సో తొందరగా అయిపోతే కుదిరితే లంచ్ కన్నా ముందే వెళ్ళేసి వద్దామని. బట్ నేను కుక్ చేసి ఇదంతా అయ్యేసరికి 12:30 1 అయింది. సరే కదా అనేసి లంచ్ చేసి వెళ్దామని చెప్పేసి అన్నీ రెడీ చేసుకుంటున్నాను. పిల్లలు తనైతే మా హస్బెండ్ అయితే రెడీ అవుతున్నారు. ఓకేనా? ఇట్లా అన్నీ బౌల్లో పెట్టుకున్నాక జస్ట్ ప్లేట్ పెట్టేసుకొని ఇట్లా టర్న్ చేసుకుంటే సరిపోతుంది. మనకి మంచిగా రెస్టారెంట్లో ఎలా ఇస్తారో అలానే ఉంటుంది. ఇంకొంచెం టైట్గా పెట్టుకున్నామంటే ఇంకా బాగుంటుంది కూడా చూడటానికి. ఓకేనా? నేను గోంగూర chicken ఆ రెసిపీ అయితే ఇక్కడ ఏం షేర్ చేయట్లేదండి. ఆల్రెడీ అది మన ఛానల్లో ఉన్నట్లుంది. ఒకసారి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉందంటే ఒకసారి డెఫినెట్గా చెక్ చేయండి. ఫైనల్ అవుట్పుట్ అయితే ఇలా ఉందండి. బాగుంది కదా, లుక్ వైజ్గా బాగుంది, టేస్ట్ వైజ్గా కూడా చాలా బాగుంది. మేమైతే హ్యాపీగా మంచిగా తినేసి అయితే అప్పుడు స్కూల్కి వెళ్ళాము. సో బాగా నచ్చింది అందరికీ ఇంట్లో. అండ్ మా సండే మెనూ చూపిస్తున్నాను ఇక్కడ. సో గోంగూర chicken అని చెప్పాను కదా, సో కొంచెం చేసుకున్నాను, కొంచెం గ్రేవీ లాగా అట్లా. అండ్ ఫ్రై పీస్ ఫ్రై ఇది కర్రీ ఉంది కదా అది, అండ్ రైస్. ఇవి లంచ్ అది ఫినిష్ చేసుకున్న తర్వాత అయితే మేము ఇంక అరౌండ్ 2 o'clockకి అట్లా స్కూల్కి అయితే స్టార్ట్ అయ్యాము. యాక్చువల్గా ఈరోజు సండే రోజేమో సాయికి పీటీఎం అండ్ ట్యూస్డే రోజు వచ్చేసి సమన్వికి, ఇద్దరికి ఒక రోజు కాదు, ఇద్దరికి డిఫరెంట్ డిఫరెంట్ డేస్. అండ్ వాళ్ళ రోల్ నెంబర్స్ వైజ్గా అక్కడ స్లాట్ ఇచ్చారనమాట. ఇంకా సో మేము నలుగురం స్టార్ట్ అయ్యాము, సండేనే కదా, సో తను కూడా వచ్చారు. ఇంకా వాళ్ళ క్లాస్కి అయితే వెళ్ళి ప్రోగ్రెస్ రిపోర్ట్స్ అవన్నీ కలెక్ట్ చేసుకున్న తర్వాత కింద ఇక్కడ బుక్స్ కూడా ఇస్తున్నారు. వాళ్ళ అకాడమిక్ ఇయర్కి కూడా బుక్స్ ఇప్పుడే ఇచ్చేస్తారు. సో ఇద్దరికి ఇస్తాము ఇప్పుడే, సమన్వి ఇప్పుడు 7th class, so తనకి కూడా ఇప్పుడే ఇచ్చేస్తాము అంటే అక్కడ తన అమౌంట్ అది పే చేస్తున్నాడు. ఇప్పుడు చూపించింది సాయి వాళ్ళ క్లాస్ పిక్ అనమాట, 4th class pick. And అక్కడ రాస్తారు కదా ఎట్లా వాడి బిహేవియర్ ఎలా ఉంది, స్టడీస్లో ఎట్లున్నాడు, ఇవన్నీ కూడా మంచిగా రాసిస్తారు సబ్జెక్ట్ వైజ్గా. సో సమన్వి అవే చెక్ చేస్తుందన్నమాట, తమ్ముడు గురించి ఏం రాశారు అనేసి. చూడండి, ఇవి సాయి 5th class books అన్నమాట. సో ఆల్రెడీ రూమ్ అంతా నీట్గా క్లీన్ చేసుకున్నారు కాబట్టి ఇంకా వీటికి తొందరగా కవర్స్ అన్నీ వేసేసుకొని హ్యాపీగా ఫోల్డ్ చేసే బుక్స్లో సారీ ర్యాక్స్లో అయితే సర్దేసుకుంటారు. దాని తర్వాత యాక్చువల్గా మా హస్బెండ్ సిమ్ మీద వర్క్ చేయట్లేదు, ఇన్కమింగ్ కాల్స్ వస్తున్నాయి కానీ తిని కాల్ చేయాలంటే అవుట్ గోయింగ్ కాల్స్ వెళ్ళట్లేదు, not allowed అనేదో వస్తుంది. సరే సర్వీస్ సెంటర్కి వెళ్దాంలే అని చెప్పేసి వెళ్తున్నాము. అది అయిపోయిన తర్వాత చూడండి క్లైమేట్ ఎలా ఉందో, క్లౌడీగా 3 o'clock అట్లా అవుతుంది, కొంచెం క్లౌడీగా ఉంది. ఇక్కడ వచ్చేసి ఇంకా దారిలోనే ఇది ఒక ఆయుర్వేదిక్ షాపు. మా హస్బెండ్ కొంచెం ఆయుర్వేదం అది ఎక్కువ ఫాలో అవుతారు. ఎట్లా అంటే తులసి జ్యూస్ తాగటము, ఇంకా తిప్పతీగలు అనేవి ఉంటాయి కదా, కొన్ని కొన్ని నోరు కూడా నాకు పేర్లు కూడా గుర్తుండవు. ఆ తిప్పతీగ అని ఏదో వేపను ఏవో ఉంటాయి కదా ఆయుర్వేదానికి సంబంధించినవి, అవన్నీ ఎక్కువ ఫాలో అవుతారు. అవన్నీ తీసుకుందాము, అయిపోయినాయి ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి అని చెప్పేసి షాప్కి అయితే వచ్చాము. కొంచెం పంచకర్మ ఇవన్నీ చేస్తారు కదా, ఇవి ఆమ్లా జ్యూస్ అండ్ ఇక్కడ తులసి జ్యూస్ ఇవి రెండు తీసుకున్నాము. అవి రెండు ఎంటీ స్టమక్తో మార్నింగ్ తాగుతారనమాట. సో ఇంటికి వచ్చే వరకు మేము స్కూల్ దగ్గర అయితే వర్షం ఏం లేదు, కానీ మా ఏరియాలో అయితే వర్షం పడ్డట్టుంది, మొత్తం అదంతా కూడా తడి తడిగా ఉంది. ఇక్కడ వచ్చేసి యాక్చువల్గా సాయి ఐస్ క్రీమ్ చేశాడు మార్నింగ్. ఆరెంజెస్ అన్నీ ఉంటాయి కదా, అవన్నీ మంచిగా ఏం చేశారు, పిండేసి దానిలో ఐస్ క్రీమ్ మౌల్డ్స్లో వేసేసుకున్నాడు. రైస్ అయిపోయిందనమాట. సో అదే తింటున్నాడు ఇంటికి వచ్చిన తర్వాత. సో వీళ్ళ బుక్స్ ఏమేమి ఇచ్చారు అసలు ఒకసారి ఎలా ఉంది వీళ్ళ సబ్జెక్టు. ఇంక వాళ్ళ డాడీ ఊరికే ఖాళీగానే ఉన్నాం కదా, ఒకసారి బుక్స్ అన్నీ తీసుకొని రండి, అసలు ఏం బుక్స్ ఉన్నాయి ఏంటి, నెక్స్ట్ ఇయర్ ఎలా ఉంటుందో చూద్దామని చెప్పి అని బుక్స్ అన్నీ ఓపెన్ చేశారు. అండ్ అక్కడ ఏం తెచ్చుకున్నాం అన్నది కూడా చూపిస్తున్నా షాప్లో. సో ఈ తులసి జ్యూస్ అండ్ ఆమ్లా జ్యూస్ ఇవి ఉన్నాయి కదా, మా హస్బెండ్ అయితే తాగుతారండి. మ్యాక్సిమం ఇది ఎంటీ స్టమక్తోనే తాగుతారనుకుంటా. మేము ఎవ్వరం అయితే తాగము. మా అమ్మల్ని కూడా తాగమని చెప్తారు మంచిదని, కానీ కొంచెం మనకి మంచి అంటే పడవు కదా. పిల్లలు అయితే అసలే తాగరు, ఇట్లాంటివి కొంచెం కష్టంగా ఉంటుంది కదా వాళ్ళకి. ఇంకా త్రిఫల చూర్ణి ఇవన్నీ ఉంటాయి కదా, కొంచెం తన ఆయుర్వేదం అట్లాంటివి ఎక్కువ ఫాలో అవుతాడు. ఈవెన్ ఫుడ్లో అయినా ఇంట్లో ఏమైనా కుక్ చేసేటప్పుడైనా నువ్వులు వేయమని చెప్పి, జీలకర్ర, వాము ఇట్లాంటివి వేయమని చెప్పేసి అన్నీ తీసుకొచ్చి పెడుతుంటాను అనమాట. ఇవన్నీ హెల్త్కి మంచిది, అన్నీ మన కిచెన్లోనే ఉంటాయి, సో మనం దాన్ని యూజ్ చేసుకోవాలి, దీనిలో అది వెయ్యి, టేస్ట్ కోసం కాదు హెల్త్ కోసం కదా అని చెప్పేసి. సో అవన్నీ అనమాట. లాస్ట్ టైం తీసుకొచ్చుకున్నవి అయిపోయాయి, ఫినిష్ అయిపోయాయి, మళ్ళీ కొత్తవి తీసుకొచ్చుకున్నాడు. సో దాని తర్వాత అయితే నేను ఇంకేం షూట్ చేయలేదండి. యాక్చువల్గా ఐపీఎల్ మ్యాచెస్ వస్తున్నాయి కదా, ఆ మ్యాచ్ చూసాము. అండ్ ఇది వచ్చేసి ఇక్కడ నేను బిస్కెట్స్తో కేక్ చేశాను. ఈ రెసిపీ అనేది షార్ట్లో పోస్ట్ చేస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంది, చాలా సింపుల్, చాలా ఈజీ, పిల్లలైనా చేయగలుగుతారు. సో అదే అనమాట, సాయి ఇక్కడ కట్ చేస్తున్నాడు. దీని తర్వాత అయితే నేనేం షూట్ చేయలేదండి, ఇంకా నైట్ డిన్నరు అదంతా కూడా. అంతే అండి. ఈరోజు ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే డెఫినెట్గా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది అండ్ నాకు కూడా కొంచెం మోటివేషన్గా ఉంటుంది మంచి మంచి వీడియోస్ చేయటానికి. ఇంకొక మంచి యూజ్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much for watching. Bye.